నమస్తే, JLTV seven news కు స్వాగతం. నిజాం ప్రభుత్వ హయాంలో ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడిగా ఉన్న కురుమ సామాజిక వర్గానికి చెందిన కొల్లూరి మల్లప్ప గారి చిత్రపటం ఏర్పాటు చేయాలని కురుమ సంఘం నేతలు డిమాండ్ చేశారు. ఈ మేరకు త్వరలో గాంధీ భవన్లో వంద డోళ్లతో ఒగ్గు కళాకారులతో డోలు దెబ్బ కురుమ ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని సంఘం నేతలు తీర్మానం చేశారు. ఆదివారం నాడు తుర్కయాంజిల్ టీపీసీసీ కార్యదర్శి కొత్త కురుమ శివకుమార్, మాజీ కౌన్సిలర్ శ్రీమతి కొత్త కురుమ మంగమ్మ నివాసంలో సంఘం నేతలు సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సుదీర్ఘంగా చర్చలు జరిగిన అనంతరం నిజాం ప్రభుత్వ హయాంలో పీసీసీ అధ్యక్షుడిగా కొల్లూరి మల్లప్ప కురుమ చేసిన సేవలు అమోఘమని కొనియాడారు. అలాంటి మహానేత ఫోటో గాంధీ భవన్లో లేకపోవడం విచారకరమైన విషయమని రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది గొరిగే మల్లేష్ కురుమ పలు విషయాలను వెల్లడించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి, టీపీసీసీ అధ్యక్షుడు ఎనుముల రేవంత్ రెడ్డి గారు తదితర కాంగ్రెస్ పార్టీ పెద్దలు ఈ విషయంలో ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని కొల్లూరి మల్లప్ప ఫోటోను గాంధీ భవన్లో ఏర్పాటు చేయాలని సంఘం నేతలు విజ్ఞప్తి చేశారు. ఇదిలా ఉండగా పార్లమెంటు ఎన్నికల అనంతరం కురుమ సంఘం ఆధ్వర్యంలో గాంధీ భవన్లో కనీవిని ఎరుగని రీతిలో ఒగ్గు కళాకారులచే వంద డోళ్లకు పైగా డోలు దెబ్బ కురుమ ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తామని ఈ సందర్భంగా గొరిగే మల్లేష్ అన్నారు. ఈరోజు జరిగిన సమావేశంలో గొరిగే మల్లేష్తో పాటు రేవు కృష్ణయ్య, చౌదరిపల్లి పర్వతాలు, కొంగల పాండు, ప్రొఫెసర్స్ గురునాథం, కంకల ఎలేందర్, కొల్లు ఐలయ్య, మోటె నరసింహ, జని రఘు, బట్కరి బీరప్ప, గొరిగే పెద్ద మల్లేష్, బండ లక్ష్మయ్య, బర్ల కృష్ణ, సెగ పెంటయ్య తదితర సంఘం నేతలు పాల్గొన్నారు.
స్టేట్ సెక్రటరీ శివకుమార్ అన్న గారికి, అక్కగారికి, ఇక్కడ చేసిన పెద్దలందరికీ పేరు పేరున శరణార్థి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో యాభై లక్షల కుర్మాలు ఉన్నారు. మనకు తెలంగాణలోనే తొలి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య గారిని గెలిపించడంలో మీరు అందరూ ప్రధాన పాత్ర వహించినందుకు మీకు అందరికీ ఒక పాదాభివందనాలు తెలియజేస్తూ, రాబోయే ఎన్నికలలో కూడా కుర్మల సత్తా చూపించడానికి గాంధీ భవన్లో కుర్మా డోల్ దెబ్బ మోగించాలని మీ అందరినీ కోరుతున్నాను. మన నిజాం రాష్ట్ర పిసిసి అధ్యక్షులుగా పనిచేసిన కొల్లూరు మల్లప్ప గారి ఫోటో అక్కడ పెట్టించి మన కుర్మల ఐక్యత చాటాలి. అదేవిధంగా రాబోయే స్థానిక సంస్థలు కానీ నామినేటెడ్ పోస్టులు కూడా అన్నీ ఎక్కువ శాతం కుర్మలకు వచ్చే విధంగా అన్నగారు అందరూ ప్రయత్నం చేయాలని కోరుకుంటూ, సమయం లేదు కాబట్టి అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ తెలియజేస్తూ మన ఐక్యతను ఇదే విధంగా పాటించి రాబోయే స్థానిక
పాలలో పెట్టితే తాగండి.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో రాష్ట్రం మొత్తంలో రెండు వేల మంది కుర్మలను సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు చేయడానికి మనందరం కంకణబద్దులై పనిచేయాలని కోరుకుంటున్నాను. Thank you.
దీంట్లో భాగంగా ఒక్కటి ఒక్క నిమిషం, దీంట్లో భాగంగా ఒక ఒక విషయం గుర్తు చేయాలన్నా, మేము అందరం వెళ్ళి గాంధీ భవన్ లో ఫోటోలు చెక్ చేసినాము. చెక్ చేసినప్పుడు అన్నకు అన్న కలిసిందంట ఆల్రెడీ. కొల్లూరు మల్లప్ప బతుకున్నప్పుడు కొల్లూరు మల్ల మల్లప్ప బతుకున్నప్పుడు గొర్రె మల్లి మల్లేష్ అన్న కలిసిందంట తనని. ఆ అభిమానంతో అన్న.
వద్దు తింటూ వద్దు. నమస్తే అందరికి శనార్థి.